అందరికీ నమస్కారం అండి. అంతా ఎలా ఉన్నారు? ఈ మధ్య ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. ఎండాకాలం వచ్చిందంటేనే చాలా హడావిడిగా ఉంటుంది. పెళ్ళిళ్ళు, చుట్టాలు, ఊరగాయలు, అబ్బో చాలా పనులు. పిల్లలకు కూడా సమ్మర్ హాలిడేస్ కనుక అప్పుడే ప్రయాణాలు ఉంటాయి. పూర్వం మా టైంలో అయితే సెలవులు ఇచ్చిన రోజే అమ్మమ్మ గారింటికి జంప్ అయిపోవచ్చు కదా అనే ఆనందం. ఎందుకంటే అమ్మా నాన్నల దగ్గర సాగని అల్లర్లన్నీ అమ్మమ్మ దగ్గరే. మరి వెళుతూనే బ్యాగులన్నీ ఓ పక్కన విసిరేసి హాయిగా అమ్మమ్మ చేయించిన పిండి వంటలన్నీ ఆరగించి స్నేహితులతో కలిసి ఆడుకునేందుకు వెళ్ళ వెళ్ళేవారం. మామిడి పళ్ళు కొత్త ఆవకాయతో అమ్మమ్మ చేత్తో గోరుముద్దలు తిని డాబా మీద పక్కలు వేసుకుని అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ నక్షత్రాలను లెక్క పెడుతూ అమ్మమ్మ తాత చెప్పే కథలు వింటూ ఎప్పటికో నిద్రపోయేవాళ్ళం. అప్పుడప్పుడు చందమామ, బాలమిత్ర కథలు చదువుకోవడం, అందులో నీతి కథలు, హాస్యం, దెయ్యాల కథలు, రాజుల కథలు అవన్నీ ఉండేవండి. చాలా బాగుండేవి. ఇంట్లో పెద్దవాళ్ళు రామాయణం, భారతం, భాగవతం అలాంటివి చదివి పిల్లలకు చెప్పేవారు. సినిమాలు చూడడం కూడా చాలా తక్కువ. తర్వాత మా పిల్లల టైంలో కొంచెం మార్పు. చదువు, బయటికి వెళ్ళి ఆడుకోవడం, అప్పుడప్పుడు సినిమాలు, ఓ గంటో ఘడియో టీవీ, స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ అంతా చేసుకోవడం, ఇలా పాపం వాళ్ళు అలా ఉండేవారు. ఇప్పుడు ఆడుకోవడానికి, చదువుకోవడానికి, సినిమాలు చూడడానికి అన్నిటికీ సెల్ ఫోన్. అది ఇస్తే కానీ చంటి పిల్లలు పాలు కూడా తాగని రోజులు. సెల్ ఇస్తే కానీ అన్నం తినరు. ఏదో ఒకలా వాళ్ళ కడుపు నిండాలి కదా అని మనం వాళ్ళ చేతికి సెల్ ఇచ్చి అన్నం తినిపిస్తాం. అల్లరి చేయకుండా ఓ దగ్గర కూర్చుంటారు కదా అని సెల్ ఇస్తాం. గేమ్స్ కూడా వాళ్ళు అందులోనే చూస్తారు. రాత్రి పగలు తెలియదు. ఇంకా ఈ కరోనా వచ్చాక చదువులు కూడా ల్యాప్టాప్లోనే కదా. ఈ పరిస్థితి వలన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎల్కేజీ పిల్లలకి కూడా స్పెట్స్ వచ్చాయి. సెల్ వలన చాలా ప్రయోజనాలు లేకపోలేదండి. కానీ పిల్లలు మాత్రం అన్ని విధాలా నష్టపోతున్నారనే చెప్పాలి. ఆరోగ్యం, చిన్ని చిన్ని ఆనందాలు అన్నీ మిస్ అయిపోతున్నారండి. నీతి, నిజాయితీ, మంచి చెడు తేడా తెలియకుండా అయిపోతున్నారు. ఇంకా రామాయణం గురించి ఏం తెలుస్తుంది? రాముడికి సీత ఏమవుతుందో తెలియని పరిస్థితి. అందుకే పిల్లలకు అప్పుడప్పుడు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ కథల పుస్తకాలు చదివించండి. పూర్వంలాగే వాళ్ళకి కథలు చెప్పాలి, ఆటలు ఆడించాలి. సెల్లో కాసుమండి. ఇంకేముంది, పిల్లలకు స్కూల్స్ రీఓపెనింగ్ అయిపోయాయి కదా. ఇంకా కొత్త పుస్తకాలు, వాటికి అట్టలు వేసుకోవడం, కొత్త స్కూల్స్, కొత్తగా జాయిన్ అయిన ఫ్రెండ్స్, వీళ్ళకి మళ్ళీ కొత్త బంగారు లోకం అని చెప్పచ్చు. చాలా బిజీగా ఉంటారు.
ఇంకా పేరెంట్స్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ బిజీ, పరుగులు ఉరకలు. జీవితంలో దేనికైనా పరుగు తప్పదు కదా. ముఖ్యంగా చిన్న పుస్తకాలు కొని కథలు చదివించండి. పూర్వం ఆటలన్నీ ఆడించండి. రామాయణం బొమ్మల పుస్తకం కొని అప్పుడప్పుడు వారికి ఆ కథలు చెప్తూ ఉండండి. అస్తమాటు చదవమని కాకుండా వాళ్ళకి ఇష్టమైన పాటలు పాడండి, పాడించండి. ఇవన్నీ అవకాశం ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ పిల్లల్లో మార్పు వస్తుంది. ఇంతకీ అసలు విషయానికి వస్తానండి. హరిత సీరియల్ తర్వాత చాలా గ్యాప్ ఇచ్చాను కదండి. పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి తాయారమ్మ గారి జీవన విపంచి డైలీ సీరియల్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇంద్రధనస్సు హరిత సీరియల్ లాగే ఇది కూడా చాలా బాగుంటుంది. నేను పూర్తిగా చదివి మీకు వినిపిస్తున్నాను. ఇంతకు ముందులాగే విని ఆనందించి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మరి మీరేమంటారు? తప్పకుండా విని మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ కొత్త సీరియల్ జీవన విపంచి డైలీ సీరియల్తో మీ ముందుకు వస్తున్న మీ Sireesha S T K.